దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ, స్తుతి, ప్రభావములు కలుగునుగాక. పరిశుద్ధాత్మదేవుడు మరి నూతన దినాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈరోజు ఉదయం లేవంగానే మీరందరూ కూడా ప్రార్థన చేసుకున్నారని, వాక్యం చదువుకున్నారని నమ్ముచి ఉన్నాను. ప్రతిదినము కూడా దేవునితో సమయాన్ని గడపండి. దేవుని బిడ్డలారా, ఈ యొక్క అనుదిన ధ్యానాలను సబ్స్క్రైబ్ చేశారా? ఒకవేళ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అనేక మందికి షేర్ చేయాలని ప్రభు పేరిట మిమ్మలను కోరుతూ ఉన్నాను. ఈ దినం ప్రభు సిద్ధపరిచిన శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానమును ప్రార్థనాపూర్వకముగా పొందుకుందాం. తలల వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు మాట్లాడి బలపరిచి సహాయం చేయమని, దీవించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. యెషయా గ్రంథము 65వ అధ్యాయము 24వ వచనమును చదువుకుందాం. వారు మనవి చేయుచు ఉండగా నేను ఆలకించెదను. దేవుని స్తోత్రం కలుగునుగాక. దేవుని బిడ్డలారా, ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు ఒక అద్భుతమైనటువంటి వాగ్దానం. వారు అనేటువంటి స్థలము దగ్గర నేను అని పెట్టుకోండి. మనం ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన ఆలకించేవాడుగా ఆయన ఉన్నాడు. వారు మనవి చేయుచు ఉండగా నేను ఆలకించెదను అని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఈరోజు మన ప్రార్థనలు ఆయన వినే దేవుడుగా, మన ప్రార్థనలకు జవాబు ఇచ్చే దేవుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. ఎంతవరకు కూడా ఎన్నో సంవత్సరాలుగా మీరు ప్రార్థన చేస్తూ ఉన్నారు, ఎన్నో దినాలుగా దేవుని సన్నిధానంలో కనిపెడుతూ ఉన్నారు, ప్రభుని అడుగుతూ ఉన్నారు. ఎంతవరకు మీ ప్రార్థనకు జవాబు రాలేదు, దేవుని కార్యాలను మీరు పొందుకోలేకపోయారు, దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందుకోలేకపోయారు. కానీ ప్రభు అంటూ ఉన్నారు, ఈరోజు నీవు మనవి చేయుచు ఉండగా నేను ఆలకించెదను. ఎంత అద్భుతమైనటువంటి దేవుడు. ఈరోజు మనుషులకు మన బాధలు, మన కష్టాలు ఆలకించడానికి వారికి సమయం ఉండలేకపోవచ్చు, ఓపిక, సహనము లేకపోవచ్చు. కానీ ఈరోజు ప్రభు అంటూ ఉన్నారు, నేను ఆలకిస్తాను. నీకేం కష్టం ఉంది, నీకు ఏ ఇబ్బంది ఉంది, ఏ సమస్యలు గుండా నీవు వెళ్తూ ఉన్నావు, నాకు మొరపెట్టు, నాకు చెప్పుకో, నా దగ్గరికి రా, నేను ఆలకిస్తాను. ఈరోజు భర్తకు, భార్యకు, పిల్లలకు, కుటుంబ సభ్యులకు ఓపిక ఉండలేకపోవచ్చు, వినడానికి వారికి మనసు లేకపోవచ్చు. కానీ మన దేవుడు ఆలకించేవాడు.
ఆయన దగ్గరకు మనం ధైర్యంగా వెళ్ళవచ్చండి. నీ కష్టాన్ని చెప్పుకోవచ్చు, వింటాడు. వినడం మాత్రమే కాదు, సహాయం చేసే దేవుడు, ఆ ప్రార్థనకు జవాబును అనుగ్రహించే దేవుడుగా ఆయన ఉంటూ ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో ఎంతోమంది ప్రార్థనను దేవుడు విన్నారు, వాళ్ళకి సహాయము చేశారు. బైబిల్ గ్రంథంలో మనం గమనిస్తే వారందరిలో కన్నా ఒక వ్యక్తి శ్రేష్టమైనటువంటి వ్యక్తి దానియేలు. దానియేలు జీవితంలో ఒక అద్భుతమైనటువంటి సాక్ష్యం గమనిస్తే దానియేలు గ్రంథము 9వ అధ్యాయము 23వ వచనంలో మనం గమనిస్తాం. నీవు బహుప్రియుడవు గనుక నీవు విజ్ఞాపనము చేయనారంభించినప్పుడు ఈ సంగతిని నీకు చెప్పుటకు వెళ్ళవలెనని ఆజ్ఞ బయలుదేరెను. దేవుని స్తోత్రం. దానియేలు జీవితంలో మనం గమనిస్తే ప్రార్థన చేయడానికి సిద్ధపడుతున్నాడు, ప్రారంభం చేస్తున్నాడు ప్రార్థన చేయడానికి. కానీ దేవుడు అంట జవాబును పంపించాడు. దేనికోసమైతే ప్రార్థన చేయడానికి సిద్ధపడుతున్నాడో ఆ ప్రార్థనకు దేవుడు ముందుగానే దేవదూతను పంపించి తనకు జవాబును అనుగ్రహించినట్లుగా, సమాధానం ఇచ్చినట్లుగా దానియేలు జీవితంలో మనం చూస్తాం. దానియేలు ప్రార్థనను ఆలకించాడు. అడగక ముందే తన యొక్క అక్కర్ని ఎరిగినటువంటి దేవుడు, దేనికోసం దానియేలు ప్రార్థన చేయబోతూ ఉన్నాడో ఆ విషయాన్ని ఎరిగినటువంటి దేవుడు దానియేలుకు దేవుడు సహాయం చేశాడు. గల కారణం దానియేలు జీవితాన్ని మనం గమనిస్తే దానియేలు బహుప్రియుడిగా ఉన్నాడండి. దేవునికి ఇష్టమైనటువంటి జీవితాన్ని అతడు జీవించాడు. 1వ అధ్యాయంలో మనం గమనిస్తే తన జీవితాన్ని ప్రతిష్టపరచుకున్నాడు. దేవుని కోసం ప్రత్యేకమైనటువంటి జీవితాన్ని జీవించాడు, పరిశుద్ధంగా జీవించాడు. ఆ బబులోను సామ్రాజ్యంలోనే దేవుని కోసం నిలబడినటువంటి వ్యక్తిగా దానియేలు జీవితాన్ని మనం గమనిస్తాం. అంత మాత్రమే కాదు, అనుదినము కూడా దేవుని సేవించే వ్యక్తిగా, ప్రార్థించే వ్యక్తిగా, దేవునితో సమయాన్ని గడిపే వ్యక్తిగా దానియేలు ఉన్నాడు. అందుకే దేవుడు దానియేలు ప్రార్థనను ఆలకించాడు. ఈరోజు నీవు కూడా దానియేలులాగా దేవునికి ప్రియుడిగా, దేవునికి ఇష్టమైన జీవితాన్ని, పవిత్రమైన జీవితాన్ని జీవిస్తూ ప్రతిదినము కూడా దేవునితో సమయాన్ని గడపగలిగితే నీ ప్రార్థన కూడా దేవుడు ఆలకిస్తాడు. ఎంతవరకు ప్రార్థన చేస్తున్నావు కానీ దేవునికి ఇష్టంగా జీవించడం లేదేమో, దేవునికి అనుకూలంగా నీవు జీవించడం లేదేమో, అందుకే ప్రార్థనకు జవాబు రావడం లేదు. ఈరోజు దానియేలులాగా బహుప్రియుడిగా దేవునికి ఇష్టంగా జీవించడానికి ప్రయత్నం చేయండి. దేవుడు ఏ విధంగా అయితే ఈ లోకంలో జీవించమని కోరుకుంటున్నాడు ఆ విధంగా జీవించడానికి ప్రయత్నం చేయండి.
దేవునికి ఇష్టంగా, నీతిగా, న్యాయముగా, అనుదినము దేవుని సేవించే వ్యక్తిగా, దేవునితో సమయాన్ని గడిపే వ్యక్తిగా జీవించగలిగితే ఖచ్చితంగా దేవుడు మనకు సహాయం చేస్తాడు. వారు మనవి చేయుచు ఉండగా నేను ఆలకించెదను అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి దేవుని దగ్గరికి రండి, దానియేలులాగా జీవించడానికి ప్రయత్నం చేయండి. పరిశుద్ధాత్మ దేవుడు మన ప్రార్థనకు జవాబు అనుగ్రహించి గొప్ప కార్యములు చేయును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. ఉదయకాలంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. శ్రేష్టమైన వాగ్దానము మాకు ఇచ్చారు ప్రభువా. మేము మనవి చేస్తున్నప్పుడు మా యొక్క మనవిని, ప్రార్థనను ఆలకించే దేవుడిగా మీరు ఉంటున్నందుకు మీ స్తోత్రాలు. ప్రతి ఒక్కరి మనవిని ఆలకించండి, జవాబు అనుగ్రహించండి. వారి జీవితాలలో గొప్ప కార్యాలు చేయమని, సమాధానము, సంతోషం అనుగ్రహించమని యేసునామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్. God bless you.